శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద స్వామి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, నా పేరు Bhanu, మాది Madanapalli మండలం. నాకు ఇవ్వబడిన వాక్యము ఇంజీలు గ్రంథం నుండి మార్కు సువార్తలోని తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. మేఘం ఒకటి వారిని కమ్ముకొనగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన చెప్పు మాట వినుడు అని మేఘము నుండి ఒక శబ్దము పుట్టెను. వివరము: ఆకాశంలో ఎన్నో మేఘములు ఉన్నాయి సంగతి చాలామందికి తెలియదు. మేఘములు వర్షం వర్షాకాలంలో మేఘముల నుండి ఉరుముల రూపంలో శబ్దములు పుట్టుచున్నవి. మేఘములు సజీవమైనవి. మేఘములు చేయు కార్యము చాలా ఉన్నాయి. భూమి మీద మేఘములకు తెలియని రహస్యములంటూ ఏమీ లేవు. సృష్టి ఆదిలోనే మేఘముల నుండి దేవుని జ్ఞానము సూర్యునికి చెప్పబడినదని చరిత్ర కలదు. మేఘముల చాటు ఉన్న దేవుడు మేఘము నుండి యేసు ప్రభును ఉద్దేశించి అక్కడ ప్రజలకు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడు అని చెప్పడం జరిగినది. ఎందుకు చెప్పారు అనగా, అక్కడ ఉన్న ప్రజలు దేవుని మాట, దేవుడుగా ఉన్న యేసు ప్రభు మాట వినకపోయినా మేఘముల నుండి ఆ మాట రావడం వలన మేఘములకు గౌరవం ఇచ్చి దైవ జ్ఞానమును తెలుసుకోగలరనే ఉద్దేశంతో దేవుడు ఆ విధంగా మేఘముల నుండి శబ్దము పుట్టినట్లు చేయ చేశారు. నమస్కారం.